హార్స్ ఇండియాలో లైసెన్స్ తో రన్ అవుతున్న ఒకే ఒక బెట్టింగ్ గేమ్ కొంతమందికి ఇది వ్యాపారం కొంతమందికి ఇది వ్యసనం ఇందులో గెలవడం ఓడిపోవడంతో పాటు మోసాలు నమ్మక ద్రోహాలు కూడా ఉంటాయి గుర్రం పరిగెడుతుంటే ఉంటుంది కానీ దాని వెనక జీవితాన్ని పడగొట్టి రిస్క్ కూడా ఉంటుంది అలా అలసిపోయిన జీవితాలెన్నో విడిపోయిన బంధాలెన్నో అలా విడిపోయిన బంధాన్ని కలుపుకోవాలనుకున్న కుర్రాడి పంతమే ఈ కథ గుడ్ మార్నింగ్ మన గుర్రం మీద బెట్టింగ్ ఎంత ట్వంటీ ఫైవ్ క్రోర్స్ సార్ గుడ్ కేఆర్ గుర్రం మీద జస్ట్ ఫిఫ్టీన్ క్రోర్స్ రిస్క్ ఎంత అబ్సల్యూట్లీ జీరో సార్ సార్ మన జాకీ ఫోర్టీన్ మేజర్ టైటిల్స్ విన్నర్స్ సార్ గెలుస్తుంది అనుకుంటే ఆ కేఆర్ గడి గుర్రం మీద పెడతారు కానీ బెట్టింగ్ మన గుర్రం మీద బెటర్ కదా సార్ సో కేఆర్ సార్ లూజర్ సార్ దట్స్ హార్ట్ అది తెలుసు కానీ ఆ కేఆర్ గడిని పక్కనే ఉన్నట్టు Number five is out, baby. ఏపీ స్టాటిస్టిక్స్ అన్ని బాగున్నాయి కానీ పందెం ఎందుకు ఓడిపోయామా అని ఆలోచిస్తున్నావా సింపుల్ నువ్వు గుర్రం డీటెయిల్స్ జాకి డీటెయిల్స్ చూసావు నేను వాడి ఫ్యామిలీ డీటెయిల్స్ చూశాను పాపం వాడికి ఫ్యామిలీ ఎమోషన్స్ ఎక్కువ ప్యాషన్ పిరికొన్ని కూడా గెలిపిస్తుంది ఎమోషన్ బలమొన్నడిని కూడా ఓడిస్తుంది అంత ఎక్స్పీరియన్స్ ఉండి ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యో ధర్మేంద్ర గత పది సంవత్సరాలుగా ఈ రేసులో మనం ఒక్కసారి గెలిస్తే పది సార్లు ఓడిపోతూ ఉన్నాం ఇప్పటికి మన కంపెనీ మూడు వందల కోట్లు నష్టపోయింది ఇదిలాగే కంటిన్యూ అయితే మనం కంపెనీ మూసుకోవాల్సి వస్తుంది నాకు కొంచెం టైం ఇవ్వండి ఇంకెంత టైం కావాలి సార్ ఆ కేర్ కంపెనీ విన్నింగ్స్ వస్తుంటే మాకు సిగ్గేస్తుంది మీకున్నవి రెండే ఆప్షన్స్ ఒకటి ఆ చైర్మన్ పదం నుంచి తప్పుకోవడం రెండు మీ కొడుకును వెనక్కి తీసుకురావడం యూ హ్యావ్ ఓన్లీ టూ డేస్ టైం డిసైడ్ యువర్ సెల్ఫ్ ఏం ఆలోచిస్తున్నావురా నీ కొడుకే దీని నుంచి నేను బయట వేయగలడు వాడు ఒప్పుకుంటాడంటావా నీకు వేరే ఆప్షన్ ఏమైనా ఉందా

అయిపోయింది అంత మెల్లిగా తింటావేంటి తింటే అయిపోతే కదా నాన్న అయిపోతే ఇంకోటి కొంట కదా నాన్న టీచర్ నన్ను కొట్టాడు అందరూ నోట్ బుక్స్ తీసుకుని నేను చెప్పిన క్వశ్చన్స్ రాసుకోండి మా సిద్ధుని ఎందుకు కొట్టారు మీ వాడు వారం రోజులుగా హోంవర్క్ చేయట్లేదు అందుకే కొట్టాను వాడు తప్పు చేస్తే వాళ్ళు కొట్టకండి వాడిని పెంచుతున్నది నేను వాడు తప్పు చేస్తే అది నా తప్పే వాడికి చిన్న దెబ్బ తగిలినా నేను తట్టుకోలేను సార్ ఇంకోసారి మా వాడు జోలికి వచ్చారంటే మర్యాదగా ఉండదు ఏమనుకుంటున్నారో ఏంటో మా సిద్ధునే కొడతారంట టీచర్కి సీరియస్ వార్నింగ్ ఇచ్చేసాను ఇంకా నీ జోలికి రాడు ముద్ద అమ్మ ముద్ద నాన్న అమ్మ కూడా మనతో ఉంటే బాగుండేది కదా నాన్న అప్పుడు అమ్మ కలిపి తినిపించేది ఎవరు చెప్పారు నాన్న అమ్మలేదని అదిగో ఆ స్టార్ ఉంది కదా అక్కడ నుంచి మనల్ని చూస్తుంది తిన్నా గుర్రాన్ని కొనేప్పుడే అది జాతి గుర్రమా కాదా అని చూసే నేను ఎవత్తో ఊరు పేరు లేని దాన్ని తీసుకొచ్చి నీ కోడలంటే ఎలా ఒప్పుకుంటాననుకున్నా నువ్వు ఒప్పుకుంటావు నేను పెళ్లి చేసుకోలేదు నాన్న ప్రేమించాను కాబట్టి చేసుకున్నాను ఏంట్రా ప్రేమించేది వాడు నా బిజినెస్ పార్ట్నర్ వాడి కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తానని మాటిచ్చాను నేను తనకి మాటిచ్చానా జీవితం పంచుకుంటానని నన్ను నమ్మి నాతో వచ్చింది నమ్మింది నిన్ను కాదు నీ డబ్బుని ఒకటి మాత్రం గుర్తుపెట్టుకున్నానా నువ్వు చదివించిన చదువు నేర్పించిన హార్స్ లో ఈ డబ్బు ఇటన్నిటి మించి ఒకటి ఉంటుంది జీవితం పదలక్ష్మి నా మాట కాదన్నా కోపంతో నీ ప్రేమను కాదన్నాను శిక్ష నీకు వేశాననుకున్నాను నేననుభవిస్తున్నానే ఆ రెండు ఒంట రోడ్డు దయచేసి నన్ను క్షమించి ఇంటికి రీకు చెక్ అంతం కోసం బంధం వదులుకోవడం కానీ బంధం కోసం పంత వదిలిపోవటం తప్పు నా నాన్న వస్తాం ఇదిరా నీరు ఈ రోజు నుంచి నువ్వు ఇక్కడే ఉండాలి మీరిద్దరు నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు ఇక నుంచి నా కొడుకు వాడి కొడుకే అందనంత బిజీ అవ్వాలి ఈ ఇంట్లో దాని ఫోటో వాడి లైఫ్లో పిల్లాడు ఉండకూడదు ఉదయాన్నే రేస్ కోసుకు వెళ్ళాడు ఈ రోజు నుంచి నిన్నే స్కూల్కి వెళ్ళిపోమన్నాడు ఈ రోజు నుంచి ఫ్రెండ్స్ తోనే వెళ్తాను నాన్నకు చెప్పుకొని బస్లో వెళ్ళిపోయాను రాడు తినో

నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకురాన్న చింపేశాడు